హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వంటలండి, అన్నీ నాన్ వెజ్ వంటలే. ఒక పక్క తినకపోయినా సరే తప్పదు కదా వండడం. అందులో టూ మంత్స్ నుంచి అస్సలు ఏం వండలేదండి పిల్లలకి. ఇంకా ఆ రో ఈ రోజైతే వాళ్ళు అమ్మ నాకు ఒకలేమో పీతలు కావాలంటే ఒకలేమో చికెన్ కావాలి అన్నారు. ఇంకా ఫిష్ కూడా వచ్చినాయి అనమాట, అవి కూడా వేయించాను. ఇంకా ఒకరోజు అన్నీ పెట్టుకున్నాను అంటే ఇలా డీప్ ఫ్రై చేసి ఉంచేసామనుకోండి రేపు కూడా తింటారు. ఇంకా అస్తమానం స్టవ్ కడిగే పని ఉండదు, వంటగట్టు అన్నీ కడుక్కునే పని ఉండదని ఇంక నేను ఈ రోజైతే పెద్ద పని అయిందండి. మొత్తం మూడు నాన్ వెజ్ కర్రీస్, అలానే మా కోసం పన్నీర్ వండుకున్నాము. ఇంకా చారు పెట్టాను. తర్వాత లాస్ట్లో మా చిన్న అబ్బాయి బగారా రైస్ చేయమన్నాడు, అవి కూడా చేశాను. ఫిష్ ఎప్పుడైనా సరే నీట్గా పసుపు ఉప్పు వేసి కడుక్కుంటే అస్సలు స్మెల్ అనేది రాదండి. ఆ తర్వాత దానికి మసాలా మస్తుగా పట్టించాలి, ఎక్కువ పట్టించాలన్నమాట. ఆ మసాలాలో ఉప్పు, కారం, అలానే ధనియాల పొడి, జీరా పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం, ఇంకా మిరియాల పొడి, కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, కార్న్ఫ్లోరు, అలానే కొంచెం ఆవాల నూనె వేసుకుంటే చాలా బాగుంటుందండి ఫిష్కి, ఆవాల నూనెకి చాలా బాగుంటుంది. ఇంకా అన్ని మసాలాలు కలిపి అవంతా పేస్ట్ లాగా ఆయిల్తోనే కొంచెం లైట్గా పేస్ట్ లాగా కొంచెం వాటర్ వేసుకొని మనం ముద్దలా తయారు చేసుకొని ఆ ఫిష్కి మొత్తం ఆ మసాలా అంతా పట్టేలాగా పట్టించేయాలన్నమాట. మొత్తం ఫిష్ అంతా శుభ్రంగా పట్టించేయాలి. పట్టించేసిన తర్వాత వన్ అవర్ అయినా సరే అలా వదిలేయాలండి. ఆ మసాలా మొత్తం వాటికి పట్టేస్తుంది అనమాట. వన్ బై ఒకదాని మీద ఒకటి పెట్టేసి అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా లేదా విడిగా పెట్టుకున్నా వన్ అవర్ ఎప్పుడైతే మనం మసాలా పూర్తిగా ఫిష్కి పట్టించి వదిలేస్తామో ఆ ఫిష్ అనేది పూర్తిగా ఆ మసాలా దాంట్లో నానిపోయి మనం ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుందండి. డీప్ ఫ్రై కావాలి అన్నోళ్ళు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే రెండు వైపులా టర్న్ చేసుకొని లైట్గా ఒక రెండు మూడు స్పూన్లు నూనె వేసుకొని అలా వేయించుకున్నాను అంతే. మొత్తం అన్నీ అలానే వేయించుకున్నాను, ఎక్కువ డీప్ ఫ్రై చేయలేదండి. కానీ చాలా బాగా వచ్చాయంట. తింటున్నప్పుడు మా పిల్లలు అమ్మ చాలా బాగుందని చెప్తే చాలు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం చేసిన కష్టం అంతా మర్చిపోతాం అనమాట. వాళ్ళైతే మరీ మరీ తినే ప్రతిసారి చెప్తారనమాట, అమ్మ ఫిష్ బాగుంది, చికెన్ బాగుంది. అలా ఏం తిన్న నాన్ వెజ్ ఏంది వండినప్పుడు వాళ్ళే ఆ టేస్ట్ అది చూస్తారు, వాళ్ళే ఉప్పు అది సరిపోయిందా లేదా చెప్తారు. ఆ తర్వాత తింటున్న ప్రతిసారి చెప్తారు చాలా బాగుందమ్మా, భలే ఉందమ్మా అని. చాలా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చేసాయో. ఇవి మనం రెండు మూడు రోజులైనా ఉంటాయండి, పాడవవు. పులుసు కూడా పెట్టుకోవచ్చు. ఇలా వేయించుకొని పులుసు పెట్టుకోవడం వల్ల ముక్కలు కూర కూడా చాలా బాగుంటుంది పులుసు. ఇంకా బగారా రైస్ చేశానండి, వైట్ రైస్, చికెన్, ఇంకా మా కోసం పన్నీర్ కర్రీ, క్యాప్సికమ్ పన్నీర్ వండుకున్నాను, పీతలు, అలానే ఫిష్ ఫ్రై, చికెన్ అనమాట.
చేప వారంలో ఒక్కసారైనా పిల్లలకి పెట్టాలండి. నెలలో రెండు మూడు సార్లు పెట్టాలి. చేప వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉంటాయన్నమాట. మనకి మెడిసిన్ కూడా ఆ ఫిష్ ఆయిల్ ద్వారానే తయారు చేస్తారు. అందుకే పిల్లలకి తప్పకుండా చేప అనేది పెట్టండి. వాళ్ళు ఇష్టం లేదన్నా సరే పెద్ద పెద్ద చేపలైనా సరే తీసుకొచ్చి చక్కగా ఫ్రై చేసి ముక్కల్లాగా అందిస్తే తింటారు చక్కగా. పప్పుచారు అది చేసుకున్నప్పుడు చేప వేపి పెట్టామనుకోండి వాళ్ళకి చాలా బాగా తింటారు. ఇంకా మా కోసం ఇది పన్నీరు క్యాప్సికమ్ కర్రీ అండి. ఇవాళ సండే అంతా నాన్ వెజ్తో ఇలా అయిపోయింది. ఎందుకంటే టూ మంత్స్ నుంచి అస్సలు నాన్ వెజ్ అనేది వండలేదండి. ఈ బగారా రైస్లో వెజిటేబుల్స్ ఏం వేయకుండా ఓన్లీ పుదీనా కొత్తిమీర ఫ్లేవర్తో జస్ట్ చిన్న క్యారెట్ ముక్క వేసానంతే. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.